రియాజ్ దాడిలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ ప్రమోద్ భార్య ప్రణీత భావోద్వేగంగా స్పందించారు. పోలీస్ శాఖ తమకు అండగా ఉంటుందని డీజీపీ హామీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి, డీజీపీ శివధర్ రెడ్డి అందించిన రిపీట్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి, డీజీపీ శివధర్ రెడ్డి అందించిన పరామర్శకు ధన్యవాదాలు తెలిపారు. మాకు జరిగిన బాధ మరే పోలీస్ కుటుంబానికి జరగకూడదని వారు తెలిపారు.
అంటే హెల్ప్ చేస్తామన్నట్టు చెప్పారు సార్.
మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
దానికి హ్యాపీగానే ఉన్నాం సార్. కాకపోతే ఏంటంటే నా భర్త మాత్రం లేని లోటు నాకు ఎవరు తీర్చలేరు సార్. దాన్ని డీజీపీ భరోసా ఇచ్చినందుకు thank you sir Telangana ప్రభుత్వానికి, CM sir, DGP sir, CP సార్కి.
రోడ్డుకి ఏమైనా పెడతాను నేమ్ పెడతాను ఈ కాలనీ.
ఇక్కడ మా ఏరియా కాలనీ రోడ్కి ప్రమోద్ కుమార్ నేమ్ పెడతామని చెప్పారు సార్.
ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఏమైనా చెప్తారా?
ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా పోలీస్ వాళ్ళకి కాకుండా ఉండాలంటే వాళ్ళకి టాస్క్కి వెళ్ళేటప్పుడు వెపన్స్ కానీ లేకపోతే ఎక్స్ట్రా ఫోర్స్ని ఏమైనా వాళ్ళకి ప్రొవైడ్ చేసి తీసుకెళ్ళాలనుకుంటున్నాం సార్. ఇట్లా మాకు జరిగినట్టు ఇంకొక కుటుంబానికి జరగవద్దు సార్.